హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో ఇన్స్టెంట్గా, ఈజీగా, టేస్టీగా చేసుకునే స్నాక్ ఐటమ్ అండి. ఆలూతో రెండు రకాల స్నాక్స్ చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్ ఉంటాయి. మీ పిల్లల స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసేసరికి మీరు ఈజీగా చేయగలుగుతారనమాట. ఇవి రెండు కూడా ఒకే వీడియోలో నేను అప్లోడ్ చేస్తున్నాను. వన్ బై వన్ చూసేయండి. ఒక మంచి స్నాక్ ఐటమ్ అండి. టేస్టీగా తినాలి అనుకున్నా, లేదంటే కొంచెం ఆకలిగా ఉందనుకున్నా సరే ఇది ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఇవి 4 తింటే చాలు కడుపు నిండుతాయి. ఇవేంటా అనుకుంటున్నారా? ఆలు బోండాలండి. లోపల ఆలు మసాలా ఉంటుంది, పై లేయర్ అంతా పిండి లేయర్ ఉంటుంది. సో పూర్ణం టైప్లో అనమాట. ఆలు మసాలా అనేది బయటికి రాకుండా పర్ఫెక్ట్గా రావాలంటే పిండి ఎలా కలుపుకోవాలి ఏంటో టిప్స్తో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మనం ఆలు మసాలా తయారు చేసుకోవాలి. బంగాళదుంపలు ముందే ఉడికించి తొక్క తీసి పెట్టుకోవాలండి. దీనికి పోపు కోసం ఒక స్పూన్ ఆయిల్లో ఆవాలు, జీరా వేయండి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి 2 సన్నగా తరిగి వేసుకోవాలి. కొన్ని సెకండ్లు వేపుకోండి. దీనిలోనే 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసి వేపుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఎక్కువ పట్టదనమాట, కాబట్టి ఒక స్పూన్ మాత్రమే వేసుకోండి. నెక్స్ట్ దీనిలోనే పావు స్పూన్ కంటే కొంచెం తక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొన్ని సెకండ్లు వేపుకున్న తర్వాత దీనిలోకి పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని కారం వేసుకోండి. మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారం వేసుకోవాలి. అలాగే పిల్లలు తింటున్నారనుకోండి ఇంకా చాలా తక్కువ వేసుకోవాలి కదా, అలా చూసుకొని వేసుకోండి. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత కొన్ని సెకండ్లు వేపుకొని ఇప్పుడు దీనిలోకి ఉడికించి తొక్క తీసిన బంగాళదుంపల్ని మ్యాష్ చేస్తూ వేసుకోవాలి. అంటే ఇక్కడ మనకి మసాలా అనేది లడ్డూలు చేసుకునేటానికి అనుకూలంగా మెత్తగా ఉండాలి కాబట్టి మ్యాష్ చేసుకొని చేత్తో మెదుపుకొని వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఈ మసాలాను మొత్తం కూడా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా మనం లో ఫ్లేమ్లోనే తయారు చేసుకోవాలండి. ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచినట్లయితే ఈ స్పైసెస్ అన్నీ కూడా ఈ బంగాళదుంపకు బాగా పడతాయి. ఆ తర్వాత కొంచెం నిమ్మరసం పిండేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీన్ని చిన్న సైజు లడ్డూలాగా చేసి పెట్టుకోవాలి. ఆలూ మసాలా ఇలా తయారు చేసుకోండి. ఈవెన్ మీరు పరాటా చేసుకోవాలనుకున్నా, ఏదన్నా సమోసాకి, దేనిలోకైనా బాగుంటుంది. మనం ఇక్కడ చేసుకునే లడ్డు సైజును బట్టే మనకి బోండాలు అనేవి వస్తాయి. సో నేనైతే ఇలా చిన్న సైజుగా లడ్డూలన్నీ చేశాను. సో దీనికి పై లేయర్ కోసం ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఈ శనగపిండి లేయర్ బాగుంటుందండి. శనగపిండిలో ఉప్పు అలాగే పసుపు కొంచెం వేయండి కలర్ఫుల్గా ఉండడం కోసం. ఇంకొకటి శనగపిండి వాడుతున్నాం కాబట్టి డైజెషన్ ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం ఒక పావు స్పూన్ వాముని ఇలా క్రష్ చేసి ఈ పిండిలో వేసి కలుపుకోండి. క్రష్ చేయడం వల్ల ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది, తినేటప్పుడు కూడా బాగుంటుంది.
ఈ పిండి కలుపుకోవడం కోసం వాటర్ కొన్ని కొన్ని వేసి ఫస్ట్ గట్టిగా కలుపుకోండి. అలా కలిపినప్పుడు మాత్రమే మనకి దీనిలో ఉండ కట్టడాన్ని మనం అవాయిడ్ చేయొచ్చు. వాటర్ ఎక్కువ పోస్తే లూజ్ అయిపోతుంది, లోపలంతా పిండి ఉండలు కడుతుంది. సో మనకి ఇక్కడ పై లేయర్ అనేది కొంచెం గట్టిగా ఉండాలండి. అప్పుడే మనకి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకునేటప్పుడు పై లేయర్ పగిలిపోకుండా ఉంటుంది. కాబట్టి బ్యాటర్ కలుపుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. వాటర్ ఒకేసారి ఎక్కువ పోసేసినట్లయితే లూజ్ అయిపోతుంది. చూడండి, ఇలా మనకి సెమీ థిక్గా ఉండాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఈ ఆలు మసాలా బాల్ని పిండిలో వేసి ఇలా స్పూన్తో నీట్గా కోట్ చేసి ఈ విధంగా అన్నట్లయితే నీట్గా పడుతుందా లేదంటే ఎక్కడన్నా గ్యాప్స్ వస్తున్నాయి ఏంటో అర్థమవుతుందన్నమాట. ఇలా మీరు 2-3 సార్లు ఇలా పిండిలోనే ప్రాక్టీస్ చేయొచ్చు. సో ఈజీగా ఉంటుంది, చేతికి ఎక్కడ అంటుకోకుండా ఈజీ ప్రాసెస్లో మనం దీన్ని ఆయిల్లో డ్రాప్ చేయొచ్చు అనమాట. ఇలా పిండి అలాగే ఆలు మసాలా తయారు చేసుకున్నారా, ఇక మీకు 5 నిమిషాల్లో బోండాలు తినడానికి రెడీ అవుతాయి. సో బోండాలు ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ బాగా హీట్ చేసుకోండి. హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఒక్కొక్క లడ్డూని ఈ పిండిలో వేసి ఈ విధంగా ఆయిల్లో వేసుకున్నట్లయితే చక్కగా ఫ్రై అవుతాయి. ఆయిల్ మరీ ఓవర్ హీట్గా ఉండకూడదు, అలానే హీట్ తక్కువ ఉండకూడదు. ఈ బోండాలు నిండుగా ఆయిల్ ఉంటే ఈవెన్గా బాగా ఫ్రై అవుతాయి. వేసిన వెంటనే కదపకండి. మనం తీసుకున్న కడాయికి సరిపడా 4 లేదా 5 వేసుకొని ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇలా కదిపితే ఈజీగానే ఊడొస్తాయి, అంటుకోవు. ఆ తర్వాత సెగ తక్కువ పెట్టుకుని, అంటే మరీ హై ఫ్లేమ్లో ఉండకూడదు, మరీ లో ఫ్లేమ్లో ఉండకూడదు. అలా హీట్ అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యేటట్లుగా చూసుకొని తీసేసుకోవడమే. సో ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకోండి. సో నేను ఇలా 2 బ్యాచెస్గా ఫ్రై చేశాను. ఆ తర్వాత నాకు ఇంకా కొంచెం శనగపిండి బ్యాటర్ ఉందండి, దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇలా పచ్చిమిర్చితో బజ్జీల్లాగా వేసాను అనమాట. సో ఈ విధంగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు 10-15 నిమిషాల్లో ఈ స్నాక్ అనేది తినడానికి రెడీ అవుతుంది. చూడండి, లోపల స్టఫింగ్ కూడా నీట్గా ఉంది కదా. వీటిని డైరెక్ట్గా ఇలా తినొచ్చు, లేదంటే పచ్చిమిర్చి వేపుకొని తినొచ్చు, టొమాటో కెచప్తో కూడా బాగుంటాయి. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ స్నాక్ వచ్చేసి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకునే పద్ధతి చాలా బాగుంటుంది. చేసుకున్న ఒక మంచి స్నాక్ ఆలూ కట్లెట్ చూపిస్తాను. అది కూడా డీప్ ఫ్రై లేకుండా షాలో ఫ్రై చేసుకోవచ్చండి. సో ఆయిల్ లైట్గా ఉంటుంది, కడుపు నిండా తినొచ్చు, చాలా ఈజీ, చాలా టేస్ట్ ఉంటాయి. స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి వచ్చేసరికి ఇలా చేసి పెడితే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తింటారు. సో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ దీనికోసం బంగాళదుంప తీసుకోవాలి. ఇప్పుడు మార్కెట్లో చాలా పెద్ద సైజులో బంగాళదుంపలు వస్తున్నాయి. సో నాకైతే ఇది ఒకటే సరిపోయింది. ఇది ఒకటి పావు కేజీ పైనే ఉందండి. దీన్ని ఇలా పీల్ ఆఫ్ చేసేయండి. తర్వాత ఒకసారి కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసి ఉడికించుకోవాలి. బంగాళదుంప బాగా మెత్తగా ఉడకాలన్నమాట. చూడండి, ఇలా మ్యాష్ చేస్తే మెత్తగా అవ్వాలి. ఈ విధంగా ఉడికించుకున్న ఈ బంగాళదుంపని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా బాగా మెదుపుకోండి. ఒకవేళ మీ దగ్గర చిన్న దుంపలుండి 3 దుంపలు అలా మధ్యకు కోసి ఉడికించుకొని తొక్క తీసుకున్నట్లయితే దాన్ని తురుముకోవచ్చు అనమాట. ఎలాగైనా మనకి ఇది మిశ్రమం మెత్తగా అవ్వాలి. దీనిలోకి వెజిటబుల్స్ వచ్చేసి ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి. దీన్ని ఉల్లిపాయ పచ్చిమిర్చిని బాగా సన్నగా తరగండి, క్యారెట్ని తురమండి. దీనిలో వేసేవి వెజెస్ అనేవి బాగా సన్నగా ఉండాలన్నమాట. అలాగే కొత్తిమీర కొంచెం సన్నగా తరిగి వేసుకోండి. ఉప్పు వచ్చేసి రుచికి సరిపడినట్లుగా. దీనిలో పచ్చిమిర్చి వేసాం కదా, మీ రుచికి సరిపడినట్లుగా కారం, అలాగే ఒక అర స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు స్పూన్ వచ్చేసి గరం మసాలా పౌడర్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే దీనిలో కొంచెం నిమ్మరసం కూడా పిండుకోవాలి, లేదంటే ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోండి. ఫస్ట్ ఇలా వీటన్నిటిని కలిపిన తర్వాత దీనిలో 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్, అలాగే 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండి వాడండి. మైదాకు బదులు గోధుమ పిండి వేసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఎక్కువ పిండ్లు వేయకూడదు. వీటన్నిటిని ఇలా బాగా గట్టిగా చేత్తో పిసుకుతూ కలిపినట్లయితే ఆ తేమ వచ్చేసి ఇదంతా ముద్దగా అవుతుంది. ఎక్కడ వాటర్ కూడా వేయనవసరం లేదండి. చక్కగా ఇలా పిండి ముద్ద అనేది తయారవుతుంది. కొంచెం మీకు చేతులు స్టిక్కీగా ఉంటే ఒక స్పూన్ ఆయిల్ వేసి కలుపుకోండి. ఈ విధంగా కలిపిన పిండి ముద్దని మనం ఒక షేప్ వచ్చేటట్లుగా ఫస్ట్ ఇలా రౌండ్గా సిలిండర్ లాగా రోల్ చేసుకోండి. విరిలిపోకుండా ఇలా చక్కగా దీన్ని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ రోల్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను వచ్చేసి ఇక్కడ షేప్స్ ట్రయాంగిల్ షేప్ చేస్తున్నా కాబట్టి ఇలా ఒకవైపు కోన్ లాగా వచ్చేటట్లుగా ఇలా ప్రెస్ చేస్తూ చేస్తున్నాను. మీరు ఒకవేళ రౌండ్గా కట్లెట్ చేసుకోవాలంటే రౌండ్గా చేసుకోవచ్చు. ఇలా 1 ఇంచ్ ఉండేటట్లుగా ముక్కలు కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత ఈ ముక్కని కొంచెం ఫ్లాట్ చేసుకొని అలా కొంచెం ఒత్తినట్లయితే లైట్గా ఫ్లాట్ అవుతుంది, మరీ అంత మందంగా కాకుండా. అలాగే షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా ఇలా షేప్ చేసుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. వీటికి పైన కోటింగ్ కోసం 2 కోడిగుడ్లలో కొంచెం ఉప్పు వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. పక్కన వచ్చేసి ఇవి బ్రెడ్ క్రమ్స్ అండి, పైన ఒక లేయర్ కోసం. ఇవి నేను ఇంట్లో తయారు చేశాను, మామూలుగా మార్కెట్లో కూడా తెచ్చుకోవచ్చు. సో మనం తయారు చేసుకున్న ఈ ఆలూ కట్లెట్ పీసెస్ని ఒకసారి ఎగ్లోకి ఇలా డిప్ చేసి ఎగ్ అంతా పైన ఇలా పట్టిన తర్వాత ఈ పీస్ని తీసి బ్రెడ్ క్రమ్స్లో వేసి బ్రెడ్ బాగా పైన పట్టుకునేలాగా కోట్ చేసుకోండి. ఇలా తయారు చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు పై లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. లేదు ఇలా మీరు ఈ ఎగ్గు ఇలా ఏమీ లేకపోయినా సరే ఆ ఆలూని అలాగే మనం షాలో ఫ్రై చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా తయారు చేసుకుంటే పై లేయర్ అనేది ఇంకొంచెం క్రిస్పీగా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా బ్రెడ్ క్రమ్స్ని బాగా కోట్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు షాలో ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న పాన్లోకి ఒక పావు కప్పు ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి మనం తీసుకున్న కడాయికి సరిపడా పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోండి. ఒక 2 నిమిషాలు రోస్ట్ అయిన తర్వాత ఈ విధంగా తిరగతిప్పుకొని రెండో వైపు కూడా రోస్ట్ చేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోండి.
లేదంటే అది మాడిపోయి కలర్ మారిపోతుంది. బ్రెడ్ క్రమ్స్ కదా, ఇవి త్వరగా కలర్ వచ్చేస్తాయి. సో తిరగతిప్పిన తర్వాత మరొక 2 నిమిషాలు ఉంచి ఇక తీసేసుకుంటే మనకి ఆలూ కట్లెట్ అనేది రెడీ అయిపోతాయి. చాలా ఈజీగా చేయొచ్చు, చాలా చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై కాకుండా అలాగే స్నాక్ అయినా సరే కడుపు నిండినట్లుగా కూడా ఉంటుంది. చూడండి, ఆయిల్ ఎక్కడా లాగలేదు కదా, ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేయలేదు కాబట్టి. సో వీటిని ఇంకా టొమాటో కెచప్తో కానీ మయోనైస్తో కానీ తింటే చాలా చాలా టేస్ట్ ఉంటాయి. మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి సింపుల్గా చిటికెలో ఇలా చేసి పెట్టండి, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. ఫ్రెండ్స్, నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.